నమస్తే, Amaravathi News కు స్వాగతం. నేను రాజేశ్వరరావు. machilipatnamలో కూటమి నేతల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరి మధ్య ఉన్న విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. వీటి యొక్క సారాంశం machilipatnamలోని మన కమ్మవారి కళ్యాణ మండపం సర్కిల్ వద్ద, అంటే ఒకవైపుకి విజయవాడ వెళ్తుంది, ఇంకోవైపుకి పెడన వెళ్తుంది. అక్కడ కమ్మవారి కళ్యాణ మండపం ఉంది. ఆ సర్కిల్ని ntr సర్కిల్ చేయాలని చెప్పేసి టీడీపీ నేతలు పట్టుబడుతున్నారు. అలాగే వాజ్పేయి సర్కిల్ చేయాలని చెప్పేసి bjp నాయకులు పట్టుబడుతున్నారు. ఈ విషయం మీద ఈరోజు రెండు నాయకులు అంటే ఇరు పార్టీలు కూడా రోడ్డెక్కి వాళ్ళ యొక్క అంటే అంతర్గతంగా ఉన్న విభేదాలను ఏదైతే ఉన్నాయో వీళ్ళని రోడ్డు రోడ్డు మీద పడేశారు ఈరోజు. వాస్తవంగా ఏదన్నా అదర్ పార్టీ వాళ్ళు చేస్తుంటే కనుక వీళ్ళందరూ కలిసి వాళ్ళని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ వీళ్ళకి వీళ్ళే ఈ కూటమి ధర్మం ధర్మాన్ని ఏదైతే ఉందో దీన్ని పక్కన పెట్టి ఈరోజు పూర్తిగా వీళ్ళు వీళ్ళు కొట్టుకునే పరిస్థితి ఏర్పడింది. దేనికోసం ఇదంతా అంటే టీడీపీ నాయకులు పట్టుబట్టేది అక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేయాలంటారు. అలాగే bjp నాయకులు ఏమంటారంటే మహానేత వాజ్పేయి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటారు వాళ్ళు. ఎందుకు అంటే ఇదంతా ఎందుకు వస్తుంది అంటే వీళ్ళ అంతర్గతంగా ఏవైతే ఉన్నాయో వీటిని వ్యక్తపరచుకోవటానికి ఒక వేదిక కావాలి. ఆ వేదిక ఇదైంది వాళ్ళ. వాస్తవంగా రెండు పార్టీలు కూర్చుని దీన్ని సార్ట్అవుట్ చేసుకోవచ్చు, చాలా చిన్న ప్రాబ్లం. అయితే వాళ్ళు విగ్రహం పెట్టుకోవటం లేకపోతే వీళ్ళు విగ్రహం పెట్టుకోవటం చేయాలి. కానీ ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే రేపు న్యూట్రల్గా కూర్చున్న ఈ కూటమిలో ఉన్న న్యూట్రల్గా ఒక పార్టీ ఉంది, జనసేన. జనసేన మౌనంగా ఇద్దరిని చూస్తుంది ఏం చేస్తున్నారా అని. అలాగే అసలు ఈ కూటమి శిక్షణంతటిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది వైసీపీ. రేపు వాళ్ళు అంటే ఇప్పటికే ఆల్రెడీ కొన్ని సూచనలు అందిస్తున్నారు. అధికారంలో ఉండగా ఉన్నాం కదా అని చెప్పేసి వాళ్ళు మా విగ్రహం పెట్టుకుంటాం మా విగ్రహం పెట్టుకుంటాం అని చెప్పి వాళ్ళు రోడ్డెక్కుతున్నారు. కానీ మేము కూడా రోడ్డెక్కి మేము విగ్రహం ప్రతిపాదిస్తాం ఇక్కడ అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇక ఎటు కాకుండా మౌనంగా ఉన్నది ఎవరై అంటే జనసేన.
వాస్తవంగా అయితే బీజేపీ నాయకులు గత వారం రోజులు బట్టి ఈ సర్కిల్ దగ్గరికి వెళ్తూ ఈ సర్కిల్ని పరిశీలన చేసి, అంటే ఇక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి దీని మీద ఆల్రెడీ జరుగుతుంది. ఈరోజు భూమి పూజ చేయటం కోసం అని చెప్పేసి ఈ సర్కిల్కి బీజేపీ నేతలు ముందుగా చేరుకుని అక్కడ భూమి పూజ చేయాలనుకుని వాళ్ళు నిర్ణయించుకుని వచ్చేసారు అక్కడికి. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ నాయకులు నేతలంతా కూడా అక్కడ చేరుకుని ఏం చేశారంటే వీళ్ళు ధర్నా కూర్చున్నారు. ఈ సర్కిల్ యొక్క లోపలికి ఎక్కి టీడీపీ నాయకులంతా ధర్నా కూర్చుని, మేము ఎప్పుడో దీన్ని ntr మార్గాన్ని పేరు నిర్ణయ పేరు పెట్టడం జరిగింది దీనికి, అలాగే ఇక్కడ ntr విగ్రహం ఏర్పాటు చేయడానికి మేము కౌన్సిల్ తీర్మానం కూడా చేసుకున్నాము అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. ఒకసారి చూద్దాం వీళ్ళకి వీళ్ళకి మధ్య ఎంతవరకు జరిగిందంటే, చివరికి ntr గారి బొమ్మను తీసుకొచ్చి ఇక్కడ పెట్టే ప్రయత్నం కూడా చేశారు. కానీ పోలీసులు అడ్డగించడం వల్ల ఈ ఇది ఏదైతే కార్యక్రమం ఉందో ఇది ప్రస్తుతానికి ఆగిపోయింది. దీని అంతటికి కారణం ముందు ఏం జరిగిందో చూస్తే మనకి ఇది అర్థమవుతుంది. ఫస్ట్ ముందు ఏం జరిగిందో చూద్దాం. ఇది టీడీపీ నాయకులు ఇక్కడ చేరుకుని ధర్నా కూర్చుని ధర్నా చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడే బీజేపీ కూడా పక్కన వెయిట్ చేస్తుంది ఏం జరుగుతుందా అని. వాళ్ళ అవకాశం కోసం వాళ్ళు చూస్తున్నారు. వీళ్ళు వాళ్ళు పెట్టనివ్వకుండా వీళ్ళు ntr బొమ్మ ntr గారు బొమ్మ పెట్టాలని చెప్పేసి వీళ్ళు ధర్నా కూర్చున్నారు.
తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహ ప్రతిష్ఠ ఇక్కడ గత కౌన్సిల్లో అన్ని అనుమతులు ఉన్నాయి. ఇటువంటి ప్రదేశంలో భారతదేశం గర్వించదగ్గ మహామనిషి అయినటువంటి వాజ్పేయి గారి విగ్రహం పెట్టామని
సౌండ్ పెరగట్లేదు,
మేము వారికి తెలియజేసాం.
టీవీలో పెంచు,
ఏమంటే వాజ్పేయి గారు లాంటి మహనీయులు పెట్టాలనంటే నేషనల్ హైవేస్ ఉన్నాయి. ఆ హైవే ఆల్రెడీ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన వాజ్పేయి గారు, అలాంటి వాజ్పేయి గారి విగ్రహాన్ని అయినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహ ప్రతిష్ఠ ఇక్కడ గత కౌన్సిల్లో అన్ని అనుమతులు ఉన్నాయి.
ఇంకా పెంచు, టీవీ పెంచు.
ఇటువంటి ప్రదేశంలో భారతదేశం గర్వించదగ్గ మహామనిషి అయినటువంటి వాజ్పేయి గారి విగ్రహం పెడతామని చెప్పేసి బీజేపీ వాళ్ళు వాళ్ళకు పిలిపించారు. మేము వారికి తెలియజేసాం, ఏమంటే వాజ్పేయి గారు లాంటి మహనీయులు పెట్టాలంటే నేషనల్ హైవేస్ ఉంది. ఆ హైవే ఆల్రెడీ స్వర్ణ చతుర్ముఖి ఒక కార్యక్రమాన్ని చేపట్టిన వాజ్పేయి గారు. అలాంటి వాజ్పేయి గారి విగ్రహాన్ని నేషనల్ హైవే దగ్గర పెడితే బాగుంటుంది. మాధవరం టౌన్ దగ్గర జంక్షన్ లో కానీ, అటు పక్కన కొత్తగా ఉన్నటువంటి ఫెడరల్ రోడ్ దగ్గర ఉన్న హైవే దగ్గర కానీ పెడితే అటువంటి మహోన్నతమైన వ్యక్తికి మరింత ఉన్నతి అవుతుందని చెప్తే వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళ పార్టీలో ఎటువంటి తీర్మానాలు కానీ చర్చలు కానీ జరగకుండానే కేవలం ఇద్దరు ముగ్గురు వ్యక్తి యొక్క స్వార్థం కోసం వివాదం చెప్పి కూటమి ప్రభుత్వం చిచ్చు పెడతాకి వైసీపీ వాళ్ళ యొక్క ఇచ్చిన ఎజెండా ప్రకారం నేను పనిచేస్తాను తప్ప కూటమి ధర్మాన్ని కూటమి ధర్మాన్ని పాటించకుండా వాళ్ళు వ్యక్తిగత స్వార్థంతో పనిచేస్తారు. నేను ఒకటే అడుగుతున్నా వాళ్ళ భూమి పెంచుతున్నటువంటి నాయకుల్ని, machilipatnam బీజేపీ నియోజకవర్గ కార్యక్రమంలో నియోజకవర్గ పార్టీలో ఈ విగ్రహ స్థాపన కోసం ఎటువంటి తీర్మానమైనా చేశారా? లేదు. బీజేపీ జిల్లా పార్టీ కార్యవర్గంలో కానీ వాళ్ళ యొక్క జనరల్ బాడీలో కానీ తీర్మానం చేసుకుని ఇక్కడ విగ్రహ స్థాపనకి ఏమన్నా తీర్మానాలు ఉన్నాయని నేను ప్రశ్నిస్తున్నా. ఎటువంటి తీర్మానాలు లేవు, ఎటువంటి చర్చలు లేవు. కేవలం వ్యక్తిగతంగా వాళ్ళు హైలైట్ అవ్వాలి రాజకీయంగా అని చెప్పేసి ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాన్ని చేపట్టారు. తెలుగువారి ఆత్మగౌరవ ప్రతీకైనటువంటి నందమూరి తారక రామారావు విగ్రహానికి అన్ని అనుమతులు ఉండగా వీళ్ళు తిరిగి దీన్ని వివాదం చేయడం కోసం మహోన్నతమైన భారతదేశం గర్వించదగ్గ వాజ్పేయి గారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం చాలా హేయమైన చర్య. అలాంటి మహనీయుడిని హైవేస్ లో కానీ పెద్ద పెద్ద జంక్షన్ లో కానీ పెట్టాలి కానీ ఇటువంటి చోట్ల పెట్టేసి ఆయన యొక్క ఉన్నతిని తగ్గించడానికి తప్ప ఆయన ఉన్నతి పెంచేది కాని చర్యలు. కేవలం ఇద్దరు ముగ్గురు వ్యక్తుల వైసీపీ వాళ్ళ యొక్క ఆజ్ఞల మేరకు వివాదం సృష్టించి కూటమి ప్రభుత్వం వివాదం కోసం చేసే ప్రయత్నాన్ని దీన్ని నందమూరి అభిమానులుగా ntr విగ్రహ స్థాపన ఇక్కడ ఏం జరిగినా కూడా మేము అడ్డుకుంటాము. ఇది నందమూరి అభిమానులుగా బీజేపీ వారికి మేము విన్నపిస్తున్నాం. అయ్యా, మన కూటమి ధర్మాన్ని కాపాడుకుంటూ ఇలాంటి చర్యలకి మంచిది కాదని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నాం. వాళ్ళు వినని పక్షంలో ఇక్కడే మేము ఆమరణ నిరాహార దీక్షకైనా సరే ntr వాళ్ళు కూర్చుంటే వెనకాడని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
ఇక్కడ ntr రామారావు విగ్రహం పెట్టడానికి ఇప్పుడు కౌన్సిల్
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కౌన్సిల్లో ntr విగ్రహానికి తీర్మానం జరిగింది.
రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మున్సిపాలిటీలో తీర్మానం జరిగిందట. ఇక్కడ ntr రామారావు విగ్రహ విగ్రహం పెట్టడానికి రెండు వేల పద్నాలుగులో తీర్మానం చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికి దాదాపు పదకొండు సంవత్సరాలు అయింది. ఈ పదకొండు సంవత్సరాల నుంచి టీడీపీ నాయకులకి ఇక్కడ ntr రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేయటానికి తీరిక లేదా, లేకపోతే డబ్బులు సమకూరలేదా?
సిమెంట్ విగ్రహం వేసుకుంటే కనుక పాతిక వేలు అవుతుంది, అదే కాంస్య విగ్రహం వేసుకుంటే మూడు లక్షల రూపాయలు అవుతుంది. టీడీపీ నేతలు ఎవరు కూడా మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు లేరా? పదకొండు సంవత్సరాల రూపాయల పాటు వీళ్ళు కాలం వెలదీసి ఇప్పుడు బీజేపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వై వాజ్పేయి గారి విగ్రహం ఏర్పాటు చేస్తారంటే వెంటనే వచ్చి ధర్నా కూర్చున్నారు కదా. మరి ఇప్పటి నుంచి ఎంత ఆలస్యం ఎంత చేశారు? కనీసం మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా లేదా టీడీపీలో?
మీరే కార్పొరేటర్ గారు మీరే తీర్మానాన్ని ప్రతిపాదించి ఆమోదింపు చేస్తున్నారు. ఆ రోజు ఉన్నటువంటి కార్పొరేటర్ గారు ఇన్ని ఇన్ని ఉన్నాయని చెప్పినా కూడా వాళ్ళు మొండిగా ఇతర ముగ్గురు నాయకుల యొక్క ఎజెండాతో వాళ్ళు ఇదంతా చేయదలుచుకున్నారు. మేము ఈ అంశాన్ని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి దృష్టి కూడా ఫిర్యాదు చేస్తాము. జాతీయ బీజేపీ అధ్యక్షుడు నడ్డా గారు కూడా ఇలాంటి కూటమిలో చిచ్చు పెట్టే కార్యక్రమాలు చేస్తారు ఇతర ముగ్గురు వ్యక్తులు అని చెప్పేసి మేము ఫిర్యాదు కూడా చేస్తాం.
పదకొండు సంవత్సరాల క్రితం ఆమోదం తెలిపితే ఇప్పుడు ఇప్పటి వరకు ఎందుకు విగ్రహం ఏర్పాటు చేయలేకపోయారు?
ఆ విగ్రహం కావాల్సినటువంటి ఫండ్స్ లభ్యత ఇవన్నీ లభించాలి.
విగ్రహం ఏర్పాటు చేయడానికి ఫండ్స్ కావాలా? అయినా పదకొండు సంవత్సరాలు పట్టింది విగ్రహం ఏర్పాటు చేయటానికి. ఈరోజు బీజేపీ నేతలు అంటే సర్కిల్ అయితే ఖాళీగా ఉంటుంది, ఖాళీగా ఉన్న సర్కిల్లోకి వాళ్ళు ఏర్పాటు చేసుకుందాం అనుకునేసరికి ఇప్పుడు మీకు సడన్గా ఎన్టీ రామారావు గారు గుర్తొచ్చారు. పదకొండు సంవత్సరాల నుంచి నిద్రపోతున్న టీడీపీ నాయకులకి ఇవాళ ఎన్టీ రామారావు గారు గుర్తొచ్చారు. నేనంటే కోపం రావచ్చు మీకు, కానీ ఈ పదకొండు సంవత్సరాల్లో ఏ ఒక్కరు కూడా మీ టీడీపీ నాయకుల నుంచి ఒక మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు ముందుకు రాలేకపోయారా? కేవలం దీన్ని వివాదం చేయటాకే. పైగా దీంట్లో ఏమంటారు, వైసీపీ వాళ్ళ చెప్పుడు మాటలు విని బీజేపీ వాళ్ళు ఇలా చేస్తున్నారు అంటారు. ఆశ్చర్యంగా లేదు ఇది?
లేటెస్ట్ గా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఎక్కడైనా సరే రోడ్డు కూడల్లో కనుక విగ్రహాలు కనుక స్థాపించాలి అంటే ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఆమోదించిన తర్వాతే విగ్రహ స్థాపన చేయాలి. ఆ కమిటీలో పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, ఆర్ఎంబీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, ఇంకా మిగిలిన ప్రభుత్వ అధికారులు ఉండి ఇక్కడ ట్రాఫిక్ వాల్యూమ్ ఎంత ఉంది, ఇక్కడ కనుక విగ్రహం పెడితే ఎలాంటి వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, వాటి పరిశీలించిన తర్వాత ఈ కార్యక్రమం దీనికి అనుమతిస్తారు. మేము మా దగ్గర నిధుల లభ్యత లేకపోవడం వల్ల ఈ కార్యక్రమాన్ని అనుమతి తీసుకున్నాం. త్వరలో ఎన్టీఆర్ అభిమానులంతా కూడుకుని ఇక్కడ విగ్రహ స్థాపనకి ఎన్ని ప్రయత్నాలు పెద్ద ఎత్తున చేసుకుంటాం. కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ అనుమతులతోనే మేము కార్యక్రమం చేస్తాం తప్ప ప్రభుత్వ అనుమతులు లేకుండా మేము చేయం. పద్ధతి ప్రకారం ప్రభుత్వానికి అనుమతులు పెట్టుకుంటాం, దరఖాస్తు చేసుకుంటాం. ఏది చేయాలన్నా కూడా స్థానిక సంస్థల్లో కౌన్సిల్లో తీర్మానం జరగాలి. వాళ్ళకి ఎటువంటి అనుమతులు లేవు, ఎవరి మద్దతు లేదు, ఏమీ లేకుండా సూటిగా అడుగుతున్నాను నేను వాళ్ళ విగ్రహానికి శంకుస్థాపన చూడాలి. మీ machilipatnam అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ కార్యవర్గంలో చర్చించి నిర్ణయం తీసుకున్నారా లేదా?
జిల్లా కార్యవర్గంలో చర్చించారా? లేదే. మరి ఎవరు ఒక రాజకీయ పార్టీ కార్యవర్గంలో ఉంటుంది, ఎలా చేయాలి, ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలన్నా సరే కూడా వ్యక్తిగత ఎజెండాలు ఉండవే. ఏ రాజకీయ పార్టీకైనా ఒకటే పద్ధతి ఉండదు. మరి వాళ్ళు లేకుండా ఒంటెత్తు పోకలతో ఎవరు లబ్ధి కోసం చేస్తారు? ఈ కూటమిలో వివాదాలను రెచ్చగొ రెచ్చగొట్టడం కోసం ఎవరు అజెండా తగిలి పనిచేస్తారో వాళ్ళు గుండె మీద చేసి ప్రశ్నించుకోవాలి. బీజేపీ సోదరులకి నేను ఒకటే విన్నవిస్తున్నా, అయ్యా మహనీయులైనటువంటి వాజ్పేయి గారి విగ్రహానికి మరింత ఉన్నతమైన స్థలంలో మరింతగా విగ్రహానికి కనిపించే చోట చేద్దాం, అందరూ కలిసి కట్టుకుని చేద్దాం తప్ప ఆయన ఒక్కడనే మీరు ఒక్కలే కాదు, అందరం కలిసి చేద్దాం. కానీ తెలుగు వారి ఆత్మగౌరవ ప్రతీక అయినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి అనుమతి ఉన్న చోట మీరు తీసుకొచ్చేసి వివాదాలు చేయడం కరెక్ట్ గా అని చెప్పేసి వాళ్ళని నేను వేడుకుంటున్నా. అయ్యా మీరందరూ కూడా సహకరించండి, మేము కూడా మీకు సహకరిస్తాం. దయచేసి అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహానుమతులు మంజూరు ప్రదేశంలో వివాదం చేయవద్దని చెప్పేసి మేము అందరినీ కోరుకుంటున్నాం. తెలుగు వారి ఆత్మ
ఇక్కడ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీడియాకు వాయిస్ ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి లేచిపోమని చెప్పేసి సిఐ గారు వాళ్ళతో మాట్లాడుతూ ఉండగానే ఇక్కడ ఇంకొక వివాదం జరిగింది. అదేంటంటే వీళ్ళతో మాట్లాడుతూ ఉండగానే బీజేపీ నాయకులంతా వెళ్ళి భూమి పూజకి కొబ్బరికాయ కొట్టేశారు. ఇది మాదే అనిపించుకోవటానికి.
శంకుస్థాపన చేశాం. ఓకే సార్, శంకుస్థాపన చేసి మా పరిస్థితి మా మనోభావాలు దెబ్బతింటాయి. అన్నగారు అభిమానులుగా మేము మాత్రం సహించేది లేదు సార్.
ఇక్కడ సిఐ గారు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉండగానే వీళ్ళకి వెనకాల అంటే ఈ సర్కిల్కి అట్టే పక్కన వాళ్ళు కొబ్బరికాయ కొడతాకి వెళ్ళిపోయారు బీజేపీ నాయకులు. ఇక్కడ పోలీసులు వాళ్ళ ఆపలా. ఓ పక్కన మాట్లాడుతూ ఉండగానే వీళ్ళని ఆపే ప్రయత్నం పోలీసులు చేయాలి, పోలీసులు చేయలేకపోయారు. అందరూ అటేపుకి వెళ్తున్నారు. ఏమండి ఇక్కడ బీజేపీ నాయకులంతా కూడా కొబ్బరికాయలు కొట్టేశారు. ఇది మా సర్కిల్ అని చెప్పేసి వీళ్ళు కొబ్బరికాయ కొట్టేసరికి వివాదం ఇంకా పెద్దదైపోయింది. ఇప్పటితో వీళ్ళతో వాళ్ళతో కూడా మాట్లాడి వీళ్ళందరినీ పంపించేస్తారు పోలీసులు అని చెప్పేసి అనుకున్నారు. కానీ సడన్గా వీళ్ళు వెనక నుంచి వచ్చి కొబ్బరికాయలు కొట్టేసి ఈ స్థలం మాది అనిపించుకునేలా వాళ్ళు ముందు అడిగేశారు. దాంతో విషయం మరింత హీట్ ఎక్కింది. కొబ్బరికాయలు కొట్టేశారు. టీడీపీ నాయకులంతా పైన ఉన్నారు, బీజేపీ నాయకులంతా కింద ఉన్నారు. వీళ్ళు వచ్చి వీళ్ళ కార్యక్రమం వీళ్ళు చేశారు. ఇంకా కాక పుట్టించారు విషయాన్ని. పుట్టించడంతో మరి టీడీపీ నాయకులు అయితే ఊరుకో ఉండరు కదా, వాళ్ళు ఇంకో పని చేశారు. వీళ్ళంతా బీజేపీ నాయకులు.
దాంతో
ఇటు టీడీపీ ఇటు వైసీ సారీ ఇటు టీడీపీ ఇటు bjp మధ్య వివాదం మరింత ఎక్కువైపోయేసరికి చివరికి bjp నేతలు కూడా రోడ్డు మీద బైఠాయించారు. పైనేమో టీడీపీ వాళ్ళు కూర్చున్నారు, కిందేమో bjp వాళ్ళు కూర్చున్నారు. ఇద్దరు భీష్మించి కూర్చుని నినాదాలు చేసుకుంటూ ఇది ఇక్కడ మా విగ్రహం పెడతామంటే మా విగ్రహం పెడతామంటూ దీన్ని ఇంకా పూర్తిగా అంటే ఒక స్టేజ్లోంచి ఇంకో స్టేజ్కి వెళ్ళిపోయింది ఇది. పోలీసులు కూడా వీళ్ళని వాళ్ళని వీళ్ళని కూడా ఎవరిని అదుపు చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇది ఇలా జరుగుతూ ఉంటే మరి కొబ్బరికాయ కొట్టినప్పుడు bjp నేతలు ఇక్కడ కొబ్బరికాయ కొడితే మేమెందుకు ఊరుకుంటామని చెప్పేసి టీడీపీ వాళ్ళు ఏం చేశారంటే ఎన్టీ రామారావు విగ్రహం ఏర్పాటు చేయడానికి ఇక్కడికి సర్కిల్కి ఎన్టీ రామారావు విగ్రహంతో వీళ్ళు వచ్చేసారు. మేము ఖచ్చితంగా ఇక్కడ ఎన్టీ రామారావు విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్పి ఎన్టీ రామారావు విగ్రహం తెచ్చేశారు వీళ్ళు. దీంతో పోలీసులకి ఇంకా కష్టతరమైంది. అటు వాళ్ళని కంట్రోల్ చేయాలి, ఇటు వీళ్ళని కంట్రోల్ చేయాలి. వాళ్ళు చూస్తే కొబ్బరికాయ కొట్టున్నారు, వీళ్ళు చూస్తే విగ్రహం తెచ్చారు.
ఇది machilipatnamలో పరిస్థితి. దీన్ని బట్టి మనకు అర్థమైంది, విగ్రహం ఏర్పాటు చేస్తారో లేదో తెలియదు కానీ, అంటే అటు టీడీపీ తరఫు నుంచి ఎన్టీ రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేస్తారా లేదా బీజేపీ నుంచి వాజ్పేయి గారి విగ్రహం ఏర్పాటు చేస్తారో తెలియదు కానీ, వీళ్ళ మధ్య అంతర్గతంగా ఉన్న ఏదైతే విభేదాలు ఉన్నాయో ఈ మాత్రం విభేదాలు ఉన్నాయి అన్నది రోడ్డున పడటంతో ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్య సమన్వయ లోపం లేదు. వీళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో విభేదాలు ఉన్నాయి అనేది దీన్ని బట్టి స్పష్టం అవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేస్తారా, లేకపోతే బీజేపీ నుంచి వాజ్పేయి గారు వాజ్పేయి గారి విగ్రహం ఏర్పాటు చేస్తారా? ఈ రెండు కాకుండా మరి వైసీపీ ఎంటర్ అవుద్దా, వేచి చూడాలి. నమస్తే.